అమ్మల్లారవో అకల్లార, అమ్మల్లారవో అకల్లార, ఈ వార్త వినరండే, ఏసేను నమ్ముకొండే. ఈ వార్త వినరండే, ఏసేను నమ్ముకొండే. హే మల్లారవో అకల్లార, మల్లారవో అకల్లార, ఈ వార్త వినరండే, ఏసేను నమ్ముకొండే. ఈ వార్త వినరండే, ఏసేను నమ్ముకొండే. హే మానవ జాతి పాపము కొరకై, మానవ జాతి పాపము కొరకై కన్నీరు విడుస్తుండు, ప్రభురమ్మని పిలుస్తుండు. కన్నీరు విడుస్తుండు, ప్రభురమ్మని పిలుస్తుండు. హే అమల్లారవో అకల్లార, అమల్లారవో అకల్లార, ఈ వార్త వినరండే, ఏసేను నమ్ముకొండే. ఈ వార్త వినరండే, ఏసేను నమ్ముకొండే. హే మానవ జాతి పాపము కొరకై, మానవ జాతి పాపము కొరకై కన్నీరు విడుస్తుండు, ప్రభురమ్మని పిలుస్తుండు. కన్నీరు విడుస్తుండు, ప్రభురమ్మని పిలుస్తుండు. మల్లారవో అకల్లార, మల్లారవో అకల్లార, ఈ వార్త వినరండే, ఏసేను నమ్ముకొండే. ఈ వార్త వినరండే, ఏసేను నమ్ముకొండే. హే లోకమంతటా ఏసు రక్తము, లోకమంతటా ఏసు రక్తము ఎరువుగదల్లిండే, మరణపు ముల్లును విరిచిండే. హే ఎరువుగదల్లిండే, మరణపు ముల్లును విరిచిండే. హే మల్లారవో అకల్లార, మల్లారవో అకల్లార, ఓ పల్లె సెలెల్లారా, ఓ పట్నమక్కలారా, ఓ పల్లె సెలెల్లారా, ఓ పట్నమక్కలారా. హే బట్టలు మార్చిద బ్రతుకు మారదు, గుండు కొడితే నీ గుణం మారదు. హే బట్టలు మార్చిద బ్రతుకు మారదు, గుండు కొడితే నీ గుణం మారదు. హే బ్రతుకు మారడం బట్టల్ల లేదు, గుణం మారడం గుండుల లేదు. హే బ్రతుకు మారడం బట్టల్ల లేదు, గుణం మారడం గుండుల లేదు. నీ మనసు మారలన్నా, నీ బుద్ధి మారలన్నా, నీ మనసు మారలక, నీ బుద్ధి మారలక, నీ మనసు మారలన్నా, నీ బుద్ధి మారలన్నా. ఏం మారాలి చెప్పండి అమ్మా, ఏం మారాలి? నా అన్ని సువార్త పాటలు ఉంటాయండి. నన్ను దేవుడు సువార్త కోసమే ఎంచుకుండు, సంఘ పరిచర్య కాదు నాది. ఎన్నోసార్లు సంఘం పెడదామని చాలాసార్లు ప్రయత్నం చేసిన, కానీ నా సువార్త పరిచర్యని స్పష్టంగా బయలుపరిచి సువార్తకు అప్పచెప్పుకున్నా. ఓన్లీ సువార్త ఎక్కువ పాటలు పాడతా, కొంచెం నామకార్థాల కేసులు ఉంటే బండకేసి ఉతుకుతా. అవి రెండే పనులు ఉన్నాయి. వాస్తవం నా జీవితంలో గురించి రాసుకున్న పాట ఎవరిని ఉద్దేశించి రాయలేదు ఈ పాట. ఏం మారాలంటే మనసు మారాలి, బుద్ధి మారాలి. నేను యేసు ప్రభు నమ్ముకోక మునుపు ఏడు సార్లు గుండు కొట్టించుకున్నా. ఎప్పుడు చూసినా నున్న కొబ్బరికాయ లెక్క ఉండేది. కానీ గుండు కొట్టించుకున్నా గుణం మారలే, గుండు కొట్టించుకున్నా గుణం మారలే. మూడు సార్లు బట్టలు మార్చుకున్నా, బట్టలు మార్చుకున్నా బతుకు మారలే. నలభై రోజులు మంచిగా ఉండేది, కుక్క తొక్క గొట్టం పెట్టినట్టు. ఎప్పుడు ఎన్ని రోజులు? నలభై రోజులు చాలా భక్తిగా ఉండేది. మా ఊరు దగ్గర పెద్ద కొండ ఉంటుంది, యాదగిరి గుట్ట అని, మా ఊరుకు దగ్గర ఉంటుంది. ఈ వరి కోతలు కోసుకున్న వాళ్ళంతా ట్రాక్టర్ల మీద లారీల మీద మే నెలలో అప్పుడు ఏం పనులు ఏం పనులు ఉండేవి కాబట్టి జాతరలు యాతలు పెట్టుకుంటారు. మా ఊళ్ళకి వెళ్ళి ఆ గుట్ట మీదకి వెళ్తూ ఉంటారు, ట్రాక్టర్ల మీద లారీల మీద ఏటపోతలు గొర్రెపోతలు తీసుకొని ఆ గుట్టకి వెళ్తూ ఉంటారు. ఎండాకాలంలో నాకు కూడా ఏం పని ఉండదు కాబట్టి నల్గొండ నారాయణ కులంతో గోవిందని నేను కూడా ట్రాక్టర్ లారీలకి గుట్ట మీదకి పోయి ఉన్నా గుండు గీక్కునేది. గుట్ట తాగే తాగినాక లారెక్కపోయేది, ట్రాక్టర్ ఎక్కపోయేది. కంప చెట్లల్లా ఈత చెట్లల్లా ఈ మూలరా ఆ మూలరా వాడు ఎప్పుడో మధ్యరాత్రి ఇంటికి వచ్చేది. కానీ గుండు కొడుచుకున్నాక గుణం మారిందా? గుండు కొడుచుకున్నాక గుణం మారిందా? మారలే. ఈ నాలుగు కలిపి తాగితే నాలుగు గంటలకు మూడు గంటలకు తెల్ల తెల్లవారుదామని బాగా దూపేస్తుంది, దాహం వేస్తుంది. ఇక్కడ కొంతమంది కొంతమంది తాగుబోతులు ఉంటారు, తాగుబోతులకు తెలుసు. మా ఇంటి కూడా నీళ్ళ గోళం కుడిది గోళం పక్క పక్కకే ఉంటుంది. నీళ్ళ గోళం కుడిది గోళం పక్క పక్కకే ఉంటుంది. నీళ్ళ గోళం అని కుడిది గోళంలో మూతి పెట్టి కుడిది అంతా తాగిన, ఎందుకంటే తవడంతా కిందికి పోతుంది కదా, అది పసిగడుగులాగా పేర్కొని ఉంటుంది, మీకు తెలుసు. నేను తాగుతుంటే అది పుల్ల పుల్లగా పుల్ల పుల్లగా పుల్ల పుల్లగా అనిపించింది మజ్జిగలాగా. తెల్లారు లేస్తుంటే నా మిసాలకంత తెల్లగా అంటింది. బాగా దూపాయితుంటే నీళ్ళగోళం అని కుడిదిగోళం కుదిగో కుడిదిగోళం మూతి పెట్టి కుడిదంతా తాగిన, ఎందుకంటే అది తౌడంతా కిందికి పోతుంది, పసిగడుగులాగా పేర్కొని ఉంటుంది. అందులో ఏం వేస్తారు? మురిగిపోయిన టమాటాలు, పోరగాళ్ళ సీమిడి, పాసిపోయిన అన్నం, పసిగడుగు బియ్యం కడిగిన నీళ్ళు వేస్తారు కదా. నేను తెల్లారు లేసి చూసాను, ఆ మిసాలకంత తెల్లగా అంటింది. మా అమ్మ చూసి ఏంద్రా మిసాలకంత తెల్లగా అంటే, అరే నువ్వు నీళ్ళని కుడిదారు మా అమ్మ అన్నది. చూడండి, నేను గుండు కొట్టించుకున్నా గుణం మారలే, గుట్ట మీద పోయినా గుండు కొట్టించుకున్నా గుట్ట కిందకి వచ్చి కళ్ళు తాగిన. ఇప్పుడు నన్ను తాగుడు ఏం తాపించిందండి? చెప్ప, ఏం తాపించింది? తాగుడు తప్ప మంచిదా చెప్పండి అమ్మ. బైబుల్లో సామెతలు ఉంటుంది, మీకు తెలుసు. ఈ విషయాలన్నీ మీకు తెలుసు. తాగినోని కళ్ళకు విపరీతమైన కనిపిస్తాయంట. తాగినోని తాగినోనికి అనేక గాయాలు. వాస్తవం. తాగిన మత్తులో నేనేం తాగినా? తాగిన మత్తులో ఏం తాగినా? ఇప్పుడు తాగుడు తప్ప మంచిదా? తాగుడు తప్ప మంచిదా? నేను ఎక్కువ కర్నూలు ప్రాంతానికి ఎక్కువ వెళ్తా. ఎమ్మిగనూరు, అక్కడ ఆందోని, అక్కడ ఎక్కువ వెళ్తా. అక్కడ మిన్నటి చర్చిలు ఉంటాయి. ఊరికి ఒక చర్చి ఉంటుంది. కడపత్రాలు కొట్టిన అవసరం లేదు, పాంప్లెట్ కొట్టిన అవసరం లేదు. ముప్పై నలభై కిలోల గంట ఉంటుంది. ఆ గంట కొట్టి ఈరోజు మీటింగ్ ఉందంటే దగ్గర దగ్గర మూడు నాలుగు మూడు నాలుగు వేల మంది వచ్చి విస్తారంగా కూర్చుంటారు. కానీ ఆత్మీయంగా ఉండరు. సంఘ పెద్దలే తాగుతారు, సంఘ పెద్దలే తాగుతారు. ఒక సంఘ పెద్ద అంటాడు, తాగితే తప్పారా? ఏంది తాగితే తప్పారా? ఈత చెట్టు ఎందుకు సృష్టించిండ్రా దేవుడు? ఏ చెట్టు? ఈత చెట్టు ఎందుకు సృష్టించిండ్రా దేవుడు? ఈత చెట్టు ఈతకాలు తాగని కాదురా, ఈత చెట్టు ఈతకాలు తాగనికంట. ఇంకొక సంఘ పెద్ద అంటాడు, మరి తాటి చెట్టు ఎందుకు చేసిండ్రా దేవుడు? తాటి చెట్టు అంటే తాటికాయలు తాగనికంట, ఈత చెట్టు అంటే ఈతకాయలు తాగనికంట. మరి జిల్లడి చెట్టు కూడా దేవుడే చేసిండు, జిల్లడి వాళ్ళు తాగు. తాటి చెట్టు దేవుడే చేసిండు, ఈత చెట్టు, మరి జిల్లడి చెట్టు, మరి జిల్లడి వాళ్ళు తాగు. తెంపంగానే పల్ల పల్లగా ఆరుతాయి, తాగంగానే బురుగు ఎక్కి నిర్ర అయితే బీసుకుపోతాయి, ఇట్లా బిగ్గరవుతాయి. వాస్తవం అండి, తాగుడు తప్పు, వాస్తవం. జిల్లడి పాలు కూడా తాగొచ్చు కదా, వాస్తవం. కూడా ఏం చేసిండంటే తాటి చెట్లలో పోయి తాటి కళ్ళు పుల్లుగా తాగిండంట. తాటి చెట్లలో పోయి తాటి కళ్ళు పుల్లుగా తాగి తాగినాక తాటి చెట్టు ఎక్కుతా అంటున్నంట. ఏం చెట్టు చెప్పండి అమ్మ? తాగినాక తాటి చెట్టు ఎక్కుతా అంటున్నాడు. నాలాంటి పోయి అరే తాగినోడు తాటి చెట్టు ఎక్కుదరా, కింద పడతారా మై కానీ పొద్దుగాలు ఎక్కుతారా అంటే వాడు అంటున్నాడు, నేను ఎక్కుతారు ఇప్పుడు, నేను ఎక్కుతారు ఇప్పుడు. అరే తాగినోడు తాటి చెట్టు ఎక్కుదరా, కింద పడతారా మై కానీ పొద్దుగాలు ఎక్కుతారా. నేను ముందుకెళ్ళి ఉంటారు, ముందుకెళ్ళి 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 ఇప్పుడే ముందుకాయలు రే, తాగినోడు తాటి చెట్టు ఎక్కుదరా, కింద పడతారా అమ్మాయి కానీ పొద్దుగాలు ఎక్కుతారా అంటే ఆడు ఎవడు చెప్పినా వినకుండా టకా టక్కు ఉడత బాకినాడు తాటి చెట్టు ఎక్కినంట. ఎక్కినోడు ఎక్కి ఏం చేసిండంట, ఒరే నేను తాటి చెట్టు ఎక్కిన గారు ఇప్పుడు చేతులు ఇచ్చి పెడతా సూరానట. చేతులు ఇచ్చి పెడితే ఏమవుతుందో మీకు తెలుసు. ఏమైందమ్మా చెప్, మీరు చురుగ్గా ఉండాలి. ఏమైంది? సచ్చిండా బతికిండా? సచ్చిండా బతికిండా? నేను తాగిన మత్తులు ఏం తాగినా? ఇటు తాటి చెట్టు ఎక్కి ఈడేం చేసిండు? ఇప్పుడు తాగుడు తప్ప మంచిదా? తాగుడు తప్ప మంచిదా? గుండు కొట్టించుకున్న గుణం మారలే, బట్టలు మార్చుకున్న బతుకు మారలే.